ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ఆయన annadatasukhibava సంబంధించి తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు 5000 రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే నిన్నటి రోజునే మన ప్రధాని మోడీ గారు కూడా కేంద్ర ప్రభుత్వం తరపున వారణాసి పర్యటనలో pmkisan తరపున 2000 రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఈ రెండు కలుపుకొని దాదాపుగా మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 48 లక్షలకు పైగా రైతుల ఖాతాల్లోకి annadatasukhibava pmkisan ద్వారా తొలి విడత 7000 రూపాయలను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి విడుదల చేసింది. మరి నిన్నటి నుంచి కూడా డబ్బులు జమ అవుతున్నాయి. మరి నిన్నటి నుంచి కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నిన్న ప్రకాశం జిల్లా రైతులకైతే డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి అక్కడ విడుదల చేశారు కాబట్టి తొందరగా అక్కడ ఉన్నటువంటి అధికారులని అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు కాబట్టి ఆ జిల్లాల వారికి నిన్నైతే డబ్బులు జమ అయిపోవటం జరిగింది. మరి మిగిలినటువంటి వారికి ఎన్ని రోజుల పాటు కూడా మనకైతే డబ్బులు అనేది అందరికీ రెండు రెండు విడతల్లో ఇస్తా అన్నారు కదా, ఒకేసారి జమ అవుతాయా లేకపోతే విడివిడిగా డబ్బులు జమ అవుతాయా? దీంతో పాటుగా మనకు annadatasukhibava PM కిసాన్కు సంబంధించినటువంటి స్టేటస్ అనేది మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది మీ ఫోన్లోనే మీరు ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి annadatasukhibava pmkisan పథకాల కోసం రైతన్నలు ఇన్ని రోజుల పాటు కూడా ఎదురు చూస్తే నిన్నటి రోజున డబ్బులు విడుదల చేశారు. మనకి అకౌంట్లోకి డబ్బులు రావాలి. అకౌంట్లోకి డబ్బులు విడుదల చేసిన తర్వాత అకౌంట్లోకి డబ్బులు రాకపోతే మనకి ఇబ్బంది కదా. ఇప్పటికే ఖరీఫ్ సాగుకు సంబంధించి చాలా లేట్ అయింది. రైతులు కూడా పొలం పనులలో బిజీగా ఉన్నారు. పంట పెట్టుబడికి సహాయాన్ని అందిస్తామన్నారు కానీ మనకి ఇక్కడ డబ్బులు అయితే ఉపయోగపడతాయి. దీనికి మరిన్ని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నిన్న ప్రధాని మోడీ గారు అలానే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా annadatasukhibava pmkisan పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత 7000 రూపాయలు అయితే విడుదల చేయటం జరిగింది. ఇందులో ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున మనకు ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ఆయన annadatasukhibava పథకానికి సంబంధించిన తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు విడుదల చేస్తే అదే నిన్నటి రోజు నుంచి అయితే మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ విధంగా డబ్బులు అనేది ప్రకాశం జిల్లా వాళ్లకు జమ అవుతున్నాయి.
ఇప్పటికీ మనకు డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు పీఎం కిసాన్కు సంబంధించిన డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ గారు అయితే విడుదల చేయడం జరిగింది. మరి డబ్బులు రావాలి, మరి ఈ డబ్బులు అకౌంట్లోకి జమ కావాలి అంటే మనం గత వీడియోలో కూడా చెప్పాను, ఈ పథకం విడుదల కాకముందే కూడా నేను క్లియర్గా తెలియజేశాను వివరాలన్నీ కూడా. ముఖ్యంగా చూసుకుంటే మనకు annadatasukhibava, pmkisan పథకాలకు సంబంధించి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అనేక మార్గాలను అయితే మనకు అవకాశాలని కల్పించింది. ముఖ్యంగా చూసుకుంటే annadatasukhibava పథకానికి సంబంధించి మరి ఈ annadatasukhibava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే అక్కడ చెక్ స్టేటస్ పై క్లిక్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ అడుగుతుందన్నమాట. ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఖచ్చితంగా అక్కడ క్యాప్చా ఉంటుంది, అది కూడా ఎంటర్ చేస్తే పూర్తి వివరాలు వస్తాయి, రైతుల వివరాలు. అందులో రైతుల వివరాలు అక్కడ అప్రూవల్ అని చెప్పి ఉండాలి, అలా ఉంటేనే మీకైతే డబ్బులు అనేది వస్తాయి. అందులో మనకి గత వీడియోలో చెప్పినట్లుగా ఈకేవైసీ not done అని ఉన్న, ఎన్పిసిఐ లింక్ అనేది సరిగా లేకపోయినా, ఈ వెబ్ల్యాండ్లో కూడా డేటా అనేది not found అని ఉన్నా, ఇలా అనేక రకాలుగా చూపిస్తుంది. స్టేటస్ చెక్ చేసుకోండి. రైతులు ఇప్పటికే ఇవన్నీ కూడా తెలుసుకుని ఉన్నారు. మరి ఎలా అయితే లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. రైతుల పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క annadatasukhibava, pmkisan పథకాలకు సంబంధించి డబ్బులు వస్తాయి. మరి annadatasukhibava లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే pmkisan లిస్టులో కూడా మీరు pmkisan వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి gov.in website ఉంటుంది సేమ్ అలానే వెళ్ళి దానిలో కూడా పేర్లు ఉందా లేదా అనేది మీరు పేర్లు అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ రెండు లిస్టుల్లో కూడా పేర్లు ఉంటే మీకైతే డబ్బులు ఒకేసారి కలిపి పడవు. మీరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే మనకు విడివిడిగా డబ్బులు పడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలు వస్తాయి. అలాగే annadatasukhibava సపరేట్గా 5000 రూపాయలు జమ అవుతూ ఉన్నాయి. మరి ఎవరికైనా సరే డబ్బులు పడకపోతే కమెంట్ కూడా చేయండి. ఒకవేళ డబ్బులు ఇప్పటి వరకు కూడా పడకుండా ఉంటే, జాబితాలో పేర్లు ఉండి ఇప్పటికీ కూడా డబ్బులు పడకుండా ఉంటే వెయిట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నిన్ననే డబ్బులు విడుదల చేసింది. ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో 48,08,869 మంది లబ్ధిదారులు ఉన్నారని గుర్తించడం జరిగింది ప్రభుత్వం. టోటల్గా చూసుకుంటే 49 లక్షల మంది ఈ యొక్క డబ్బులు అయితే జమ కావటానికి ఒక్క రోజులో అయితే జమ అయ్యే విషయం కాదు, చాలా మనీ కాబట్టి ఇదంతా కూడా ఒక రోజులో జమ అయిపోదు కాబట్టి మనకి టైం పడుతుంది. annadatasukhibava పథకానికి సంబంధించి డబ్బులు విడుదల కావడానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఒకేసారి 10 కోట్ల మందికి పైగా రైతులకి ఈ యొక్క pmkisan డబ్బులు జమ కావాలి కాబట్టి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రైతులకు డబ్బులు మనకి జమ అవటం కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపుగా 43 లక్షల మంది pmkisan లబ్ధిదారులు ఉన్నారు. మరి వాళ్ళకు కూడా మనకి ఈ యొక్క pmkisan ద్వారా ఒక్క రోజులోనే వేయలేరు కాబట్టి ఖచ్చితంగా టైం పడుతుంది. మరి వారం నుంచి 10 రోజులు కూడా టైం అనేది పడుతుంది. రైతులు జమ అవుతూ ఉంటాయి. బ్యాంక్ అకౌంట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఆ యొక్క బ్యాంక్ సర్వర్లను బట్టి కూడా జమ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ డబ్బులు ఎవరికి పడుతున్నాయని చూసుకున్నట్లయితే ముఖ్యంగా గ్రామీణ బ్యాంకుల్లో అకౌంట్లు కలిగి ఉన్న వాళ్ళకు, పోస్టాఫీస్ అకౌంట్ కలిగి ఉన్న వారికి ముందుగా డబ్బులు పడుతున్నాయి. ఈ రైతులందరికీ కూడా పదే పదే చెప్పాను, గత వీడియోలో కూడా మీకు ఇదే చెప్పాను. మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్లేదు, ఇతర బ్యాంకుల్లో ఉన్నా ఒకసారి మీరైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్తగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా మీకు ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. ఇలా మీరు ఎన్పిసిఐ లింక్ కూడా కొత్తగా అవుతుంది కాబట్టి మీరు డబ్బులు అనేది వెంటనే తొందరగా జమ కావడానికి అవకాశం ఉంటుందని తెలియజేశారు. మరి ఆ విధంగా కూడా మీరు గతంలో తెలుసుకోవటం జరిగింది. చాలామంది పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు తీసుకోవటం కూడా జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ప్రతి రైతుకి కూడా ప్రభుత్వం చాలా మంచి అవకాశం కల్పించింది. మరి ఇక్కడ annadatasukhibava, pmkisan ఇస్తున్నారు కదా, ఆ పథకాలకు సంబంధించి జాబితాల్లో మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా మేము ఉంటేనే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకవేళ ఇప్పుడు గనక ప్రస్తుతానికి ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు ఆగిపోయి ఉంటే అవి ఏ కారణాలు ఏంటి, ఎలా గుర్తించాలనేది కూడా నేను తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అని తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే ఇంకా ప్రత్యేకమైనటువంటి లింక్ అయితే ఏమీ ఇవ్వలేదు. ప్రస్తుతానికి అర్హుల జాబితాలో లిస్టులో ఉన్నారా లేదా అనేది చెప్పేసి తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరి అర్హుల లిస్టులో పేర్లు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హుల లిస్టులో పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి మరీ మరీ చెక్ చేసుకోండి. మరి pmkisan కూడా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకుంటే 2000 రూపాయలు వస్తాయా రాదా అనేది కూడా చెక్ చేసుకోండి. మీకు స్టేటస్ ఉంటుంది కదా, ఆ స్టేటస్ పైన క్లిక్ చేస్తే పిఎం కిసాన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోయినా కూడా పర్లేదు, అక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే నెంబర్ అనేది వస్తుంది. ఆ నెంబర్ని రాసుకొని పక్కన పెట్టేసుకోండి. వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఎంటర్ చేస్తే మీకు వివరాలన్నీ కూడా వస్తాయి. ఒకవేళ డబ్బులు పడితే ఏ అకౌంట్లో పడ్డాయి ఏంటనేది కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం ఈ విధంగా తెలుసుకోవటానికి లిస్ట్కి ఇంకా కూడా లింక్ అనేది ఇవ్వబోతుంది. ఈ లింక్ అనేది వచ్చిన వెంటనే కూడా మీకు ఒక వీడియో ద్వారా తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే annadatasukhibava, పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పడుతున్నాయి. ఈ ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే వివరాలన్నీ కూడా తెలిసిపోతాయి. ప్రస్తుతానికి నిన్నటి రోజున మనకు ప్రకాశం జిల్లా దర్శి మండలంలో అందరికైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఒకరోజు ముందు వెనకగా అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న ప్రకాశం జిల్లా పర్యటనలో ఆయన అదే తెలియజేశారనమాట. మరి ఎవ్వరూ ఇబ్బంది పడొద్దు, ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు అనేది వేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. అయితే ఈలోపు మీరు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇప్పటికీ కూడా అవకాశం ఉంది. ఈకేవైసీకి మీరు వెంటనే కూడా మీరు సిఎస్ సెంటర్లకు కానీ మీ సేవా సెంటర్లకు కానీ వెళ్ళి మీరైతే వేలిముద్ర అనేది వేస్తే మీకు వెంటనే కూడా pmkisan దానికి వెబ్సైట్లోకి వెళ్తే కూడా మీరైతే ఈ అన్ని చోట్లకి వెళ్ళాల్సిన పని లేదు, మీ ఫోన్లో కూడా చేసుకునే అవకాశం ఉందన్నమాట. ఆ విధంగా అయితే మీరు చేసుకోండి.
ప్రస్తుతానికైతే రైతులందరూ కూడా గుర్తుపెట్టుకొని annadatasukhibava pmkisan డబ్బులు జమ అవుతున్నాయి, తీసుకోండి. ఇది annadatasukhibava PM కిసాన్కి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.